16వ అధ్యాయము. ఆయన జీవితంలో చేసిన పని విలువ కట్టుట. తన తరములోని అత్యుత్తమమైన వానిని దేవుడు తీసుకొనెను. ఎట్లనగా డాక్టర్ లివింగ్స్టన్ గారితో సమానుడెవరునూ లేరు అని ఫ్లారెన్స్ నైటింగేల్ దుఃఖంలో ఉన్న ఆయన కుమార్తెకు వ్రాసెను. ఆయన జీవిత చరిత్రను క్షుణ్ణముగా చదివిన వారెవ్వరునూ తమ తరములోనే కాక ఏ తరములోనైనను జీవించిన వారందరిలో గొప్ప వీరునిగా ఆయనను గుర్తించకుండా ఉండలేరు. ఒక మిషనరీ అన్వేషకునిగా ఆయనకు ఆయనే సాటి. ఆఫ్రికాలో ఆయన 29,000 మైళ్ళు ప్రయాణం చేసెను. అప్పటికీ తెలిసిన ప్రపంచమునకు ఈయన 10 లక్షల చదరపు మైళ్లు కలిపెను. ఎన్గమి, షిర్వా, న్యాసా, మొయరో మరియు బంగ్వేయోలో అను సరస్సులను కనిపెట్టెను. ఎగువ జాంబేజీ నది మరియు అనేక నదులను మరియు అద్భుతమైన విక్టోరియా జలపాతమును కూడా కనిపెట్టెను. టాంగనీకా సరస్సు చుట్టూను తిరిగి వచ్చిన ఐరోపావాసి ఇతనొక్కడే. బంగ్వేయోలో సరస్సు సమీపములో రెండు ప్రవాహముల మధ్యనున్న విశాల భూభాగములో ప్రయాణము చేసినది కూడా ఈయనే. నైలు నదికి ఆధారమును కనుగొనుటలో తాను ఊహించిన దానిని దృఢపరచుకొనుటకు అవసరమైన సమాచారము చాలా దగ్గరలో తప్పిపోయెను. అది ఆయన పొరపాటు కాదు. ఆఫ్రికా లోతట్టు ప్రాంతముల యొక్క భూగోళ శాస్త్ర సంబంధ జ్ఞానమును, అచ్చట జంతువుల చెట్లను గురించిన జ్ఞానమును అభివృద్ధిపరచెను. అయినను తమ జీవిత ధ్యేయమైన ఆఫ్రికాలో సువార్త ప్రచారము, బానిస వ్యాపార నిర్మూలన వీటిని నిర్లక్ష్యం చేయలేదు. ఒక వైద్యునిగా ఆయన సాధించిన విషయాలు తక్కువేమీ కాదు. The London Lancet అను పత్రిక ఆయన వైద్యవృత్తిని ప్రశంసిస్తూ ఇట్లు వ్రాసెను: కొందరు ఈ వృత్తి నుండి కనుమరుగైపోవుట విచారకరము. మరికొందరు ఈ వృత్తి యొక్క ఉన్నత ఆశయాలతో సేవ చేసి ఈ వృత్తికి అంకితం చేసుకుని వారుగా పొగడబడేరి. డాక్టర్ లివింగ్స్టన్ గారు ఆఫ్రికాలో 33 సంవత్సరాలు సేవ చేశారు. ఆ కాలమంతయు ఒక దయాళునిగాను మిషనరీగాను నిరంతరము కృషి చేయుచునే ఉండెను. ఈయన కృషి ఫలితముగా వేల కొలది మైళ్ల పొడవున్న ఆఫ్రికా తీర ప్రాంతములో గతములో ఎక్కువగా జరుగుతున్న బానిస వ్యాపారము ఇప్పుడు తుడిచివేయబడింది. లోతట్టు ప్రాంతాలలో కూడా విశాల భూభాగములో క్రైస్తవ దేశాలు ఈ వ్యాపారాన్ని నిషేధించి 1500 మైళ్ల పొడవున స్టేషన్లు స్థాపించి ఈ బానిస వ్యాపార నిషేధ చట్టమును అమలుపరిచారు. ఒక మిషనరీగా ఆయన విజయము అంత గొప్పగా కనిపించకపోవచ్చును. కానీ ప్రభువు మార్గము సరళము చేయుచు మార్గదర్శిగా గుర్తింపు పొందెను. ఒక మార్గదర్శిగా మార్గమునకు వెలుగు చూపించుచు కఠిన ప్రాంతములోనూ ఇతరులు నడుచున్నట్లు మార్గమును మెత్తన చేయుచు క్రైస్తవ్యము అచ్చట ప్రవేశించున్నట్లు ద్వారములు తెరిచెను. ఆయన మరణవార్త నాగరిక ప్రపంచమునకు తెలియక ముందే ఆదర్శప్రాయమైన ఆయన జీవితం ద్వారా ప్రభావితులైన కొందరు ఆఫ్రికా కొరకై ఒక ఉద్యమమును ప్రారంభించారు. ఆఫ్రికా నిమిత్తమై తన జీవితమును అర్పించిన ఆయన మరణిస్తూ ఆఫ్రికా కొరకు చివరిగా చేసిన ప్రార్థన యొక్క ప్రథమ ఫలము ఏదనగా న్యాసా సరస్సులో న్యాస సరస్సు ప్రాంతంలో స్కాట్లాండ్లోని సంఘముల ద్వారా లివింగ్స్టోనియా అను మిషన్ స్థాపించబడెను. తన మిత్రుడు ఇక లేడు అని తెలుసుకొనిన స్టాన్లీ వెంటనే ఆఫ్రికాను నాగరిక ప్రపంచమునకు తెరువవలెను అను లివింగ్స్టన్ ప్రయత్నమును కొనసాగించుటకై నిర్ణయించుకొనెను. 1000 రోజులు ప్రయాణము చేసి స్టాన్లీ జాంజీబార్ నుండి కాంగో నది ముఖద్వారమునకు చేరెను. ఆ వార్త ఇంగ్లాండ్ చేరిన వెంటనే ఆ చీకటి ఖండమును వెలిగించుటకై అనేక మంది మిషనరీలతో మరి ఒక ఓడ బయలుదేరెను. స్టాన్లీ ఎక్కడికి వెళ్ళినను ఆయన అన్వేషకులు క్రైస్తవ వెలుగును ప్రసరింపచేసినవి. రాబర్ట్ ఆర్థింగ్టన్ అను ఆయన బయలుదేరి 10 సంవత్సరాలు సేవ చేసి 10 మిలియన్ల డాలర్లు తాము సంపాదించిన సమస్తము ఖర్చు చేసెను. కొందరు మిషనరీలు త్వరపడుచు లోతట్టు ప్రాంతాలకు వెళ్ళిరి. క్రైస్తవ ఆసక్తితో అన్ని మత శాఖల వారు సేవ చేయుటకు పోటీ పడుచుండిరి. బెల్జియం దేశపు రాజైన లియోపాల్డ్ ఆఫ్రికా కొరకు జీవించాలి అని నిర్ణయించుకొనెను. ఈ నిర్ణయ ఫలితంగా కాంగో ఫ్రీ స్టేట్ ఏర్పడినది. ప్రపంచంలోని ఏ మిషన్ పొలము కూడా ప్రపంచ క్రైస్తవ సంఘమును ఇప్పుడు ఆఫ్రికా ఆకర్షించినట్లుగా ఆకర్షించుట లేదనుట అతిశయోక్తి కాదు. ఇప్పుడు అందరి దృష్టియు కాంగో ఫ్రీ స్టేట్ మీదనే ఉన్నది. అది విశాలమైన ధనవంతమైన దేశము. అచ్చటి జనసంఖ్య 50 మిలియన్లు. అచ్చట అన్ని మత సంస్థలకు ప్రభుత్వ రక్షణ కలదు. ఆ దేశము తన ప్రజల మనస్సాక్షికి స్వాతంత్రమును మత సహనమును ఇచ్చినది. పైకి అంతయు బాగుగానే ఉన్నది గాని అచ్చట మత్తు పదార్థాల వాడుక ఎక్కువగా ఉన్నందున శాంతికి అభివృద్ధికి భంగం వాటిల్లు పరిస్థితులు ఏర్పడుచున్నవి. దీనిని ఆరంభ దశలోనే నిర్మూలం చేయుటకు క్రైస్తవలోకము ప్రయత్నం చేయుచున్నది. మధ్య ఆఫ్రికా మరియు తూర్పు తీర ప్రాంతాలలో లివింగ్స్టన్ చాలా కాలం గడిపి ఆ ప్రాంతవాసుల కొరకై ఎంతగానో ప్రార్థించగా ఇప్పుడు కొత్తగా మిషన్ స్థావరాలు స్థాపించబడుతున్నాయి. వాటిలో కొన్ని Missionaries Universities Mission, London Missionary Society, స్కాట్లాండ్లోని సంఘములు, మెథడిస్టులు, స్విట్జర్లాండ్, ఇంకను అనేక దేశస్థుల ప్రతినిధులు అచ్చట ప్రస్తుతం ఉన్నారు. లివింగ్స్టన్ ఎంతో ఆసక్తితో సువార్త నిమిత్తమై ఆఫ్రికాను తెరిచి అందు పనిచేయుటకు పనివారల కొరకు చేసిన కృషి ఫలితంగానే అంత త్వరగా మిషనరీ సేవ అచ్చట వ్యాపించినది. ప్రస్తుతం అచ్చట ఎంత తగ్గించుకొని లెక్కవేసినను 30 మొదలు 40 మిషనరీ సంఘముల వరకు పనిచేయుచున్నవి. 500కు పైగా మిషనరీలు రక్షణ సువార్తను ప్రకటించుచున్నారు. క్రైస్తవులుగా మారిన వారి సంఖ్య వేల కొలది 10,000 కొలది పెరిగిపోవచున్నను ఆఫ్రికాలో ఉన్న 200 మిలియన్ల ప్రజలలో ఈ సంఖ్య వేళ్ల మీద లెక్కింపగలిగినదిగా ఉన్నది. అయినను ఆ సంఖ్య పెరుగుచునే ఉన్నది. కొద్ది సంవత్సరాల క్రిందటి వరకు లోతట్టు ప్రాంతములు ఎవరికీ తెలియని పరిస్థితులతో పోల్చినప్పుడు ఈ సంఖ్యను బట్టి దేవునికి వందనములు చెల్లించి ధైర్యం తెచ్చుకొనవలెను. త్వరలోనే ఆ ప్రాంతమంతయు రైల్వే లైన్లు విస్తరించగలవు. అన్వేషకులు చీకటి ప్రాంతములలోనికి చొరబడి వెళ్ళుదురు. వ్యాపారస్తులు వచ్చి అచ్చట స్థిరపడుదురు. క్రైస్తవ మిషన్లు అనేకములు స్థాపించబడును. ఇప్పటికే రోడ్లు, రైల్వేలు నిర్మాణంలో ఉన్నవి. గొప్ప సరస్సులలోనూ నదులలోనూ స్టీమర్లు నడుచుచున్నవి. నీటి అడుగున టెలిగ్రాఫ్ మరియు టెలిఫోన్ లైన్లు వేయబడినవి. త్వరలో విస్తారమైన ఇచ్చటి జనులందరూ క్రిస్టియన్ మిషనరీలకు అందుబాటులో ఉందురు. వీటన్నింటినీ బట్టి చూడగా డాక్టర్ లివింగ్స్టన్ గారి జీవితము విఫలమైనదా? ఐలాలలో ఒంటరిగా చిన్న గుడిసెలో ప్రాణం విడిచిన లివింగ్స్టన్ సేవ విఫలమైనదా? వృధా అయినదా? ఆయన మరణానంతరము గడిచిన ఈ కొద్ది సంవత్సరాలు లోతైన ఆయన హృదయ వాంఛలు తీరినట్లు చూపుచున్నవి. ఆఫ్రికా తెరవబడినది, బానిస వ్యాపారం ఖండించబడినది, క్రిస్టియన్ మిషన్లు అనేకములు స్థాపించబడుతున్నవి, ఇంకను స్థాపించబడును. ఆ పని ఇప్పుడే పూర్తి కాదు.